నమస్తే, RK NEWS కు స్వాగతం. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో యువక మండలి ఆధ్వర్యంలో వివేకానంద జయంతి ఉత్సవాల సందర్భంగా హైస్కూల్ గ్రౌండ్ లో నిర్వహించిన రంగవల్లిక ముగ్గుల పోటీలు వివిధ వీధుల నుండి ఆడవాళ్లు, చిన్నారులు వచ్చి ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch K Govardhan, vice MPP Ravikumar, యువక మండలి అధ్యక్షులు రవికిరణ్, ఉపాధ్యక్షులు రాఘవేందర్, మాజీ ఉపాధ్యక్షులు సూర్యప్రకాష్, హరిప్రసాద్, వెంకటేష్, రాజేష్, రవికుమార్, శేఖర్, రాజు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యప్రకాష్ అన్న గారు, బీఆర్ఎస్ యువజన నాయకులు రాజేష్ అన్న గారు, లక్ష్మీకాంత్ గారు, రవికుమార్ అన్న గారు అందరు కూడా ఇప్పుడు జడ్జిమెంట్ చేశారు. ఒక్కొక్కరు ఇండివిజువల్గా వాళ్ళు ప్రతి ముగ్గుని కూడా పరిశీలించి హలో జై శ్రీరామ్. ఈరోజు మహిళలకు, విద్యార్థినులకు రంగవల్లిగా యువక మండలి సభ్యులు గుండె నరేష్, కర్లి నిఖిల్ వ్యవహరించడం జరిగింది.
పోనీ మరి ఏం చేద్దాం, కొత్తవి కొనాలి.
దాదాపుగా వివిధ వాడల నుంచి ఉదయం నుంచి ఎంతో ఆసక్తితో విచ్చేసి రంగవల్లి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మహిళలకు, విద్యార్థినీలకు, సోదరీమణులకు అందరికీ కూడా మరొకసారి యువక మండలి తరఫున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం. మీరు రాకపోయి ఉంటే ఈ ప్రోగ్రాం ఎంత సక్సెస్ అవ్వలేకుంటుండే కాబట్టి ఈ రంగవల్లి పోటీలో పాల్గొన్నటువంటి చిన్నలకు, పెద్దలకు అందరికీ.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ నీడకి వెళ్ళి కూర్చోండి. అన్న, మీకు ఇచ్చిన పేపర్స్లలో ప్రతి ముగ్గు దగ్గరికి వెళ్ళి మీరు అవుట్ ఆఫ్ 10 10 మార్కులకు గాను మీరు మార్క్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అందరి జడ్జిమెంట్ పేపర్స్ అన్నీ తీసుకొని మళ్ళీ ఫైనల్ జడ్జిమెంట్ ఒకటి యువక మండలి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇండివిజువల్గా మీరు ముగ్గులను పరిశీలించి ప్రతి ముగ్గుకు 10 మార్కులకు గాను మీరు మార్కులు ఇవ్వవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. ఇంటి కార్యక్రమానికి సహకరించినటువంటి యువక మండలి ఆర్గనైజర్స్ గుండె నరేష్, కర్లి నిఖిల్.
మరికల్ గ్రామ ప్రజలకు, యువకులకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, మహిళలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మరియు మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు వివేకానంద స్వామి జయంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అట్టి కార్యక్రమంలో మరికల్కు సంబంధించిన చాలామంది మహిళలు, బాలికలు అందరూ పాల్గొని వాళ్ళ యొక్క ముగ్గుల ప్రావీణ్యతతో వాళ్ళు ముగ్గులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం గ్రౌండ్లో వివేకానందుని 161వ జయంతి సందర్భంగా మనం ఇక్కడ రంగవల్లుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో చాలామంది మహిళలు పాల్గొని వాళ్ళ కళాచాతుర్యాన్ని ప్రదర్శించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గ్రామ పెద్దలందరి తరపుకెళ్ళి బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. తర్వాత పార్టిసిపేషన్ ప్రైజ్ కూడా, అంటే పోటీలో పాల్గొన్న అందరికీ కూడా ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
మరికల్లో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మరికల్ మండల కేంద్రంలో మహిళలందరికీ కూడా మరికల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు 1 గంటల వరకు కూడా ఆసక్తికరంగా మహిళలందరూ కూడా పాల్గొని, చిన్నారులు, మహిళలు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పాల్గొని అత్యధిక సంఖ్యలో ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ గ్రౌండ్లో ముగ్గులు వేయడానికి వచ్చి యువక మండలి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొని చాలా చక్కగా అద్భుతంగా ఈరోజు రంగవల్లి ముగ్గులు వేయడం జరిగింది. మీరందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఈ యువజన వారోత్సవాలు ఏదైతే 5 రోజులు నిర్వహిస్తున్నామో ఆ 5 రోజుల్లో ఈ వారోత్సవాలు అయిపోయిన నింబన్నే కూడా వాళ్ళందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్తో పాటు కూడా ఇండివిజువల్ ప్రైజులు ఇస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న నిర్వహించినటువంటి రక్తదాన శిబిరంలో అత్యధికంగా యువత, పెద్దలు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులందరూ పాల్గొని దాదాపుగా 45 మంది యువకులు, పెద్దలందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపటి నుంచి అంటే రేపు 14వ తారీఖు నుంచి కూడా యువజన వారోత్సవాల భాగంగా మరికల్ యువక మండలి వారు నిర్వహిస్తున్నటువంటి క్రికెట్, కబడ్డీ, వాలీబాల్, ఈ షటిల్ తదితర క్రీడలు ఉంటాయి కాబట్టి యువకులందరూ కూడా అత్యధిక సంఖ్యలో మేము టీంలు పేర్లు ఇచ్చి కూడా ఈ క్రీడా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో పాల్గొని సక్సెస్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. నమస్తే.